హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మరి నేనైతే పైకాపురం దగ్గరలో ఉన్న నేను టిఫిన్ సెంటర్కి అయితే వచ్చానండి ఫ్యామిలీతో. ఇంకా మా వాళ్ళు కూడా నమ్మలేదు, నేను ఆల్రెడీ ఒక రోజు వెళ్ళి తిన్నాను కాబట్టి నమ్మలేదు వాళ్ళు. సరే ఇంకా వాళ్ళు కూడా తీసుకుని వెళ్ళి టిఫిన్ సెంటర్కి అయితే వెళ్ళానండి.
ఉమ్. పూరి వేయించుకుందాం. పూరి మాత్రం చాలు.
ఇంక ఈరోజు సండే కదండి, స్పెషల్ అయితే చెప్పాగా, చపాతి కోడి పులుసు సూపర్ కాంబినేషన్, చాలా అంటే చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి అందరూ. ఇంకా అలాగా తినిన తర్వాత మేమైతే ఇంకా సండే కదండి, ఇంకా మేము మార్నింగ్ అయితే ఫ్యామిలీతో అయితే ఇంకా మేము చర్చికి అయితే బయలుదేరిపోయాము అందరం. ఇక ఇదిగోండి మా చర్చి వచ్చేసరికి ఇది రాజేంద్ర రోడ్లో ఉంటుందండి చర్చి. ఇంకా మాకు కండ్రిగకి రాజేంద్రకి మధ్యలో ఉంటుంది అనమాట. ఇక మనకు దగ్గరలో ఉంటుంది అనమాట చర్చి. ఇంకా ఈరోజు ఫ్యామిలీతో అయితే ఇంకా చర్చికి అయితే వచ్చాం. అలాగే ఈరోజు ఫాదర్స్ డే కదండి, అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఇంకా ఇంట్లో కూడా సెలబ్రేషన్ కూడా ఉంటుంది సాయంత్రం. ఇక అయితే కేక్ అయితే మరి తీసుకొని వచ్చారండి.
ఉండే నేనే పెడతాను ఫస్ట్.
ఇక మా పెద్ద మామయ్య గారు, చిన్న మామయ్య గారు, మా ఆవిడోళ్ళ నాన్న, వాళ్ళ బాబాయి.
మొక్క పెడతాను. మా అత్త బాగుండదుగా.
ఇక అయితే కేక్ అయితే తెచ్చి కట్ చేసామండి.
బావని వాళ్ళకు వస్తాడా?
రే పండు,
వస్తున్నాను ఉండు తాత.
మీ తమ్ముడేడి?
లోపల ఉన్నాడు.
రేయ్, నా కేక్ పోతున్నా, రా రా. ఇదిగో డాడీ మమ్మీ రా,
ఇక సండే అయితే ఇలాగైతే గడిచిపోయిందండి.
దా.
కూలింగ్ కేక్ రా.
ఇక ఫాదర్స్
రా.
నేను పెడతారా?
డే సెలబ్రేషన్ కూడా బాగా జరిగింది.
రా రేయ్.
ఇగో ఇగో ఇది పెట్టే.
అలాగే ఇక
ఈడ దాక్కున్నాడు.
రే రారా రే కేక్ రారా.
ఇదండి ఇంకా ఈరోజు అయితే వీడియో. నా వీడియోస్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి,
డాడీ పెట్టరా
ఉమ్, వచ్చింది, బాగా వచ్చింది.
అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి.
ఉండు, ఒకసారి ఫోటో తీద్దాం.
ముఖ్యంగా బెల్ ఐకాన్ నొక్కండి.
ఏ నానా, ఒకసారి ఫోటో తీద్దాం.
రా అమ్మ.
ఉండరా పెట్టుకుంది అన్న.
కరిగిపోతుంది మా, త్వరగా తినేయాలి.
నిజండి మామయ్య గారు, మూతి తుడుచుకోండి. ఉమ్, మీరు కాదు అంత మాయ. ఉమ్, ఉమ్.
వచ్చా ఉండే.
డ్రింక్ పోసి ఇచ్చేయాలి ఇద్దరికి.
పోతే నువ్వు పెట్టు.
నేను పెడతాలే పోసి ముందు ఈలో పోసివే.
పెట్టి ముందు కేక్ పెట్టు.
జస్ట్ గ్లాసు కింద పెట్టేసావా?
గ్లాసులు గ్లాసులు రెండు గ్లాసులు తెచ్చి ఉంచుకోవచ్చుగా, పద్దా కిందకి పైకి
వెళ్ళి తీసు.
నువ్వు వచ్చి పెట్టి బాబు, ఆ తీస్తారు ఫోటో.
ఎత్తావు ఎందుకు?
నువ్వు రా.
ఓకే తెంగదా అలాగా.
గ్లాసులు తీసుకురా. ఈ లోపల గ్లాసులు తీసుకు తీసుకొని వెళ్ళు. గ్లాసులు తే.
గ్లాసులు ఉంచుకోవచ్చుగా, రెండు గ్లాసులు ఏమైంది ఉంచుకోవడానికి? ఏంటి ఏంటి పగిలిపోయేది?
పగిలిపోతున్నాయి ఉన్నాయి ఆల్రెడీ పెట్టాను ఒకసారి.
రెండు గ్లాసులు ఉంచుకోవడానికి.
వాసన చెప్తారా?
ఏ రారా చిన్ను.
చిన్న.
ఏంటి అలిగేది?
రా.
అట్లేదు.